ఐక్యతే ముద్దురా. వర్గీకరణ వద్దురా. ఐక్యతే ముద్దురా. వర్గీకరణ వద్దురా. ఐక్యతే ముద్దురా. बोलो डॉक्टर BR Ambedkar की जय। बोलो डॉक्टर BR Ambedkar की जय।
बोलो बाबा साहेब अंबेडकर की।
जय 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 भीम। जय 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 भीम।
వ్యతిరేకిస్తున్నాం సుప్రీంకోర్టు తీర్పును. వ్యతిరేకిస్తున్నాం సుప్రీంకోర్టు తీర్పును. వద్దు. ABCD వర్గీకరణను. ABCD వర్గీకరణను. ABCD వర్గీకరణను. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగిందో, దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా 21వ తారీఖు బంద్ను పిలుపునియడం జరిగింది. ఏదైతే ఎస్సీ ఎస్టీలను ఎస్సీలలో ఉపకులాలుగా మరి ఎస్సీలలో వర్గీకరణ చేద్దామన్న ఈ యొక్క కుటిలత్వాన్ని వ్యతిరేకిస్తూ రేపు దేశవ్యాప్తంగా దళిత సంఘాలన్నీ కలిసి పెద్ద ఎత్తున బంద్ను ప్రకటించడం జరిగింది. మరి ఏ ప్రభుత్వాలైనా ఎస్సీలలో చీలికలు తీసుకొచ్చే పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తూ ఉంటున్నాము. రేపు జరగబోయే బంద్ కార్యక్రమానికి అందరూ కూడా ఇంటింటికి ప్రతి వాళ్ళు వచ్చేసి మరి సామరస్యంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకుండా మేము కార్యక్రమాన్ని, బంద్ను మరి చేయబోతున్నాము. ఈ బంద్ కార్యక్రమానికి వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగస్తులు మరియు ప్రతి వాళ్ళు కూడా ఈ బంద్కు సహకరించాలని చెప్పేసి మేమందరినీ కూడా మరి కోరుకుంటున్నాము. ఈ బంద్కు ఎక్కువ సంఖ్యలో దళితులు, పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, విద్యావంతులు మరి అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి మేమందరి కూడా మరి వివిధ దళిత సంఘాల తరఫున మేమందరి కూడా పిలుపునిస్తున్నాము. రేపు జరగబోయే మరి బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. దీనిని బాబాసాహెబ్ అంబేద్కర్ చౌక్లో పెద్ద ఎత్తున అన్ని సంఘాలు కలిపి మరి అక్కడ కార్యక్రమాన్ని చేపట్టబోతాం. కాబట్టి మరి వ్యాపార వర్గాలు కానివ్వండి, విద్యా సంస్థలు కానివ్వండి, ప్రతి వాళ్ళు కూడా సహకరించాలని చెప్పేసి మేము దళిత సంఘాల ద్వారా మేము పిలుపునిస్తున్నాము.